ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం ఆరు పళ్ళ గల సేద్యపు ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూద్దాము మరి వీటి రేటు ఏ విధంగా చెప్తున్నారు. మీవేనా? ఏం చెప్తున్నా కోడల రేటు?
1.30 చెప్పిన.
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 1,30,000, 1,30,000 అయితే చెప్తున్నారు. మరి మరి మంచి సైజ్ కోడలు అని చెప్పుకోవచ్చు. ఆరు పళ్ళు అంటే కదా? ఎక్కడ మీ ఊరు?
ఏనుగుబాల.
ఏనుగువాల. వ్యాపారమా రైతుల? వ్యాపారమేనా? ఇది ఒక జత వేసుకొచ్చిండారా, ఇంకేమైనా వేసుకొచ్చారా? ఇది ఒక జతే. బాబోతానా గెలం పండ్లు, సేద్యం పండ్లు ఏమైనా బేటలు ఏమైనా వేసిండ్రా?
బేటాలు ఏమి వేసలేము.
ఏం వేయలే, సేద్యం పండ్లే. బాబోతాయి సేద్యం ఏమి ఏమైనా బెదిరించే అవకాశం ఉందా దూడలు?
ఏం లేదు, లేదు. పిల్లలు ఇట్లా పిల్లలు పట్టుకొని.
అవునా ఫ్రెండ్స్, మరి మంచి వ్యవసాయం చేసే దూడలని చెప్తున్నారు. పక్క గ్యారెంటీ అంటున్నారు సేద్యం పండ్లకైతే. ఈ విధంగా ఉన్నాయి కదా. మరి అలాగే వీటి కళ్ళభాగాలు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి కోడలు. ఇన్నా మీ నెంబర్ చెప్పు, మీ నెంబర్ చెప్పు.
95.
95.
02.
02.
55.
55.
72.
72.
40.
40. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తున్నాను. ఈ విధంగా ఉన్నాయి కోడలు. మరి మంచి సేద్యపు కోడలు అని చెప్పారు మనకైతే. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.